Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు. ఎలా ఉన్నారు? ప్రతి వారము కూడా మీ కొరకు అద్భుతమైనటువంటి కొన్ని ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ను తీసుకొని వస్తూ ఉన్నాను. దానిలో భాగంగా ఈ వారము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి చారిత్రక ఆధారాలను, ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. వీటిలో కొన్ని ముందు మన వీడియోలలో చెప్పినప్పటికీ అన్నిటినీ కూడా ఒకే చోట చేర్చడము ముఖ్య ఉద్దేశముగా 10 టాప్ 10 ఇంట్రెస్టింగ్ డిస్కవరీస్ని ఈ వీడియోలో మీ కొరకు చెబుతూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి చరిత్రకారులు అనేక మంది తమ చరిత్ర పుటల్లో రాయడం మనం చూడొచ్చు. వారిలో యేసుక్రీస్తు వారి కాలమునకు 150 సంవత్సరాల లోపు బ్రతికిన అనేక మంది లౌకిక రచయితలు వారి గ్రంథములలో కూడా యేసు వారిని గూర్చి చెప్పడం మనం చూడవచ్చు. వారిలో ముఖ్యంగా థాలస్, మారాబార్, సెరాఫియన్, ఫ్లెగాన్, సుటోనియస్, సమోసటాకు చెందిన లూసియన్ మరియు సెల్సస్. వారు మాత్రమే కాకుండా జోసెఫస్ అనబడినటువంటి యూదుల చరిత్రకారుడు కూడా యేసుక్రీస్తు వారు నజరేతు గ్రామానికి చెందినవాడని, అతని సహోదరుడు జేమ్స్ అని ధృవీకరిస్తూ ఉన్నాడు. ఆ కాలంలోనే యేసుక్రీస్తు వారిని అనేక మంది ఆరాధించేవారు అని ప్లినీ the younger కూడా తెలియజేశారు. మరొక చరిత్రకారుడైన టాసిటస్ కూడా యేసుక్రీస్తు వారు కైసరు పరిపాలనలో ఘోరమైన శిక్షను అనుభవించారు అని ఆయన తన రచనలలో పేర్కొన్నారు. ఆయనకు శిక్ష విధించిన పొంతు పిలాతును గూర్చి కూడా ఈయన రచనలో తెలియజేశారు. ఇలాంటి అనేకమైనటువంటి ఆధారాలు మనము చూసినప్పుడు బైబిల్ను నమ్మని వారు, యేసుక్రీస్తును నమ్మని వారు వాస్తవాన్ని తెలుసుకోవలసిన అవసరత ఎంతైనా ఉంది అని మనం చెప్పవచ్చు. పైన చెప్పబడినటువంటి రచయితలందరూ కూడా యూదులు కాదు, అలాగని క్రైస్తవులు కూడా కాదు. కొందరు మాత్రమే యూదులు, మిగిలిన వారు బయటవారే. ఇలాంటి ప్రాముఖ్యమైనటువంటి 10 ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఈ వీడియోలో మీకోసం అందిస్తూ ఉన్నాను. ఈ వీడియోను చూడండి, నచ్చితే లైక్ చేయండి మరియు మన ఛానల్ను మీ స్నేహితులకు పరిచయం చేసి ఈ వీడియోను షేర్ చేయండి. డిస్కవరీ నెంబర్ 1, గెలీలియో సముద్రం మీద తిరిగిన యేసుక్రీస్తు కాలం నాటి పడవ. 1986వ సంవత్సరంలో ఇజ్రాయిల్ దేశంలో కరువు వచ్చింది. ఆ సమయంలో గలిలయ సముద్రం యొక్క నీటి మట్టం కొన్ని మీటర్ల వరకు తగ్గిపోయింది. గెలీలియో సముద్రం అనేది ఒక సరస్సు, అందుకే కరువు వచ్చినప్పుడు దానిలో ఉన్న నీటి మట్టం తగ్గిపోయింది. ఆ సమయంలో ఆ సరస్సు తీరం వెంబడి ఇద్దరు సహోదరులు ఏవైనా పురాతన వస్తువులు దొరకవచ్చేమో అని వెతుకుతూ ఉన్నప్పుడు వారికి అక్కడ ఇసుకలో పురాతనమైనటువంటి ఒక పడవ కనుగొనబడింది. ఆ పడవ సుమారు 2000 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నది అని ఆర్కియలాజికల్ శాస్త్రవేత్తలు దానిని పరిశీలించిన మీదట తెలుసుకున్నారు. తరువాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు దానిని జాగ్రత్తగా ఆ ప్రదేశం నుంచి బయటికి తీసి దాని 11 సంవత్సరాలు రసాయనాలలో ఉంచి తరువాత దానిని సందర్శన నిమిత్తం మ్యూజియంలో పెట్టారు. దీనిని గెలీలీ పడవ లేదా యేసుక్రీస్తు వారి పడవ అని పిలుస్తారు. ఈ పడవ 26 అడుగుల పొడవు, 7.5 అడుగుల వెడల్పు, 4 అడుగుల ఎత్తు ఉండి సుమారుగా 15 మంది ప్రయాణించగలిగే కెపాసిటీని కలిగినది అని శాస్త్రవేత్తలు తెలియజేశారు. దేవునికి మహిమ కలుగునుగాక. కార్బన్ డేటింగ్ చేసిన శాస్త్రవేత్తలు ఈ పడవ క్రీస్తు పూర్వం 120 సంవత్సరాల నుండి క్రీస్తు శకం 40వ సంవత్సరం మధ్య కాలంలోనిది అని వారు తెలియజేశారు. ఇలాంటి పడవలు యేసుక్రీస్తు వారి కాలంలో తరచుగా వాడేవారు. ఆ కాలంలో పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను వంటి మత్స్యకారులు వేట కోసం ఇలాంటి పడవల మీద వెళ్ళినట్లుగా మనం మత్తయి సువార్త 13వ అధ్యాయం 2-3 వచనాల్లోనూ, మార్కు సువార్త 1వ అధ్యాయం 16-20 వచనాల్లోనూ, లూకా సువార్త 8వ అధ్యాయం 22 వచనాల్లో చూడవచ్చు. అంతేకాదు, యేసుక్రీస్తు వారు సువార్త ప్రయాణంలో కూడా ఈ పడవలను ఉపయోగించడం మనం చూస్తాము. ఇలాంటి చారిత్రక ఆధారాలు బయటపడుతున్నప్పుడు మనము దేవుణ్ణి మహిమపరచాలి. డిస్కవరీ నెంబర్ 2, యూదుల ప్రార్థనా మందిరాలు. వాటిని సినగోగ్స్ అంటారు. యేసుక్రీస్తు వారు గలిలయ అంతటా పరలోక రాజ్యం సమీపించుచున్నది అని సువార్తను ప్రకటిస్తూ సమాజ మందిరాలలో ఆయన బోధిస్తూ సంచారం చేయడం మనం బైబిల్లో చూడవచ్చు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనంలో సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చి సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయందంతటా కూడా సంచరించునన్న మాట చూడొచ్చు. ఈ ప్రార్థనా మందిరాలను సినగోగ్స్ అనేవారు. చాలామంది చరిత్రకారులు క్రీస్తు శకం 70వ సంవత్సరం యెరూషలేము దేవాలయం నాశనానికి ముందు ఇలాంటి ప్రార్థనా మందిరాలు లేవని అనుకునేవారు. కానీ ఇజ్రాయెల్ దేశంలో కపెర్నహూం, గమలా, the Herodium, Jericho, Magdala లాంటి అనేక వేరువేరు ప్రదేశాలలో ఇలాంటి ప్రార్థనా మందిరాలు ఆర్కియాలజికల్ ఎవిడెన్స్లో భాగముగా ఆర్కియాలజీ త్రవ్వకాలలో బయటపడ్డాయి. ఈ త్రవ్వకాలలో బయటపడిన ప్రార్థనా మందిరాలు మొదటి శతాబ్దానికి చెందిన ప్రార్థనా మందిరాల ఆకారాన్ని కలిగి ఉన్నాయి. శాస్త్రవేత్తలకు దొరికిన ఫేమస్ థియోడియస్ ఇన్స్క్రిప్షన్లో కూడా యెరూషలేములో కట్టించిన ప్రార్థనా మందిరమును గూర్చి వ్రాయబడింది. ఈ ప్రార్థనా మందిరము పంచకాండములను మరియు మోషే ధర్మశాస్త్రాన్ని చదవడానికి ఎక్కువగా ఉపయోగించేవారు. మొదటి శతాబ్దపు బైబిల్ కాలంలో ఈ ప్రార్థనా మందిరాలు పబ్లిక్ బిల్డింగ్స్ గాను, ప్రార్థన చేసుకున్న స్థలాలుగాను, మతపరమైనటువంటి కూడికలను ఏర్పాటు చేసుకున్నటకును వాడేవారు. ఈ విషయాన్ని డాక్టర్ స్కాట్ స్ట్రిప్లింగ్ గారు కూడా తెలియజేశారు. మతపరమైన కూడికలలో ఎక్కువగా బైబిల్ని చదవడం, ప్రార్థన చేయడం వంటివి జరిగేవి. ఈ ప్రార్థన మందిరాలు నేడు మన యూదులు కూడుకున్న స్థలాలుగా మనం చూడవచ్చు. ఆ కాలంలో ఈ ప్రార్థనా మందిరాలు ఉండేవి అని మనం సువార్తల్లో కూడా చూస్తూ ఉన్నాం. మరియు యేసుక్రీస్తు వారు ఈ ప్రార్థనా మందిరాల్లో బోధించడం, అపోస్తలుల్లో కూడా విశ్రాంతి దినమందు యూదులు కూడుకొను ఈ సమయంలోనే యేసుక్రీస్తు వారిని గూర్చి ఈ మందిరాల్లో ప్రకటించడం కూడా మనము బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. డిస్కవరీ నెంబర్ 3, సిలోయమనబడిన కోనేరు. ప్రతి క్రైస్తవునికి కూడా ఈ కోనేరు గురించి తెలిసే ఉంటుంది. మనము యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఈ కోనేటిని గురించి చూడవచ్చు. యేసుక్రీస్తు వారు పుట్టుగుడ్డివాడైన ఒక మనిషిని స్వస్థపరచడం మనం చూడొచ్చు. యేసుక్రీస్తు వారు నేల మీద ఉమ్మివేసి ఆ ఉమ్ముతో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పెను. వెళ్ళి వాడు కడుగుకొని చూపు పొందినట్లుగా బైబిల్ గ్రంథంలో చూడొచ్చు.
ఆ సిలోయం అనే కోనేరు కూడా ఈరోజు యేసుక్రీస్తు వారికి ప్రత్యక్ష సాక్ష్యంగా ఉంది. 2004వ సంవత్సరంలో ఒక డ్రైనేజీని రిపేర్ చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా అక్కడ ఒక కోనేరు బయటపడింది. అలా బయటపడినటువంటి దానిని ఆర్కియాలజిస్ట్స్ ఏలీ సుక్రోన్ మరియు రానీ రీచ్ గారు పరిశీలించగా దానికి మెట్లు ఉండి లోతుగా ఉన్న ఒక కోనేరు అని వారు తెలియజేశారు. ఇది మొదటి శతాబ్ద కాలపు సిలోయమనబడిన కోనేరు అని అక్కడ రాయబడినటువంటి రాతలను బట్టి వారు నిర్ధారించారు. అక్కడ దొరికిన ఒక కుండ మీద కూడా మొదటి శతాబ్దము అని వ్రాయబడి ఉంది. ఈ కోనేరు బైజాంటిన్ కోనేరుకి 70 మీటర్ల దూరంలోనే కనుగొనబడింది. ఇది యేసుక్రీస్తు కాలం నాటి కోనేరు అని, అప్పటికి ఇది సిలోయమనబడిన కోనేరు అని పిలువబడేది అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. డిస్కవరీ నెంబర్ 4, యాకోబి బావి. బైబిల్ గ్రంథంలో సమరయ స్త్రీ గురించి తెలియని వారు ఉండరు. ఎండవేళ యేసుక్రీస్తు వారు సమరయ పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ సమరయ పట్టణం వెలుపల ఒక బావి దగ్గర కూర్చుంటారు. అక్కడికి ఒక స్త్రీ నీరు కోసం రావడము, ఆమెతో యేసుక్రీస్తు వారు మాట్లాడడం మనం యోహాను సువార్త 4వ అధ్యాయము 25, 26 వచనాల్లో చూడవచ్చు. ఈ అధ్యాయంలో రాయబడిన ఆ బావి గెరిజిమ్ అనేటువంటి పర్వతము దగ్గర సుఖారు అనే ఊరికి దక్షిణ దిక్కున కనుగొనబడింది. ఇది సుమారు 128 అడుగుల లోతు ఉంది. ఈ బావి యూదులకు, సమరయులకు, క్రైస్తవులకు, ముస్లింలకు బాగా తెలిసిన బావి. ఎందుకంటే ఇది వారసత్వముగా యాకోబు తన కుమారుడైనటువంటి యోసేపుకు వచ్చినటువంటి బావి. కనుక ఈ 4 రకాలైనటువంటి మతపరమైన వారికి ఈ బావిని గూర్చి బాగా తెలుసుంటుంది. క్రీస్తు శకం 330వ సంవత్సరం ఈ బావి బయటపడింది. ఇక్కడ యేసుక్రీస్తు వారు వచ్చి సమరయులకు సువార్తను ప్రకటించడం బైబిల్లో మనం చూడొచ్చు. ఈరోజు దీని మీద గ్రీకు ఆర్థోడాక్స్ చర్చి నిర్మించబడింది. ఈ బావి యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన బావి అని యోహాను సువార్త 4:10 కూడా మనం చూడొచ్చు. ఈ బావి నిజం, యేసుక్రీస్తు వారు బావి దగ్గరికి రావడం నిజం, ఆయన సమరయ స్త్రీతో మాట్లాడడం నిజం. యేసుక్రీస్తు వారు చరిత్రలోనే లేరు అనే వారికి ఇదొక నగ్న సత్యం. డిస్కవరీ నెంబర్ 5, మొదటి యెరూషలేము దేవాలయ కాలానికి చెందిన మందిరపు మెట్లు. మొదటి యెరూషలేము మందిరం యొక్క మెట్లను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ మెట్లను యేసుక్రీస్తు వారు అనేక సార్లు ఉపయోగించుకున్నారు. సుమారుగా 61 మీటర్ల వెడల్పు ఉన్న మెట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ మెట్లు మొదటి యెరూషలేము దేవాలయానికి సంబంధించినవి. ఈ దేవాలయానికి తూర్పు ప్రక్కన ఉన్న మెట్లు చాలా కాలం వరకు భూమిలో కప్పబడి ఉన్నాయి. 1971వ సంవత్సరంలో 7 లైన్లతో రాయబడిన ఒక శిలాశాసనమును శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ శిలాశాసనం మీద కొన్ని హెచ్చరిక మాటలు రాయబడి ఉన్నాయి. ఆ మెట్లు అన్యులు మరియు అపవిత్రులైన వారు మందిరము దగ్గరికి వెళ్ళడానికి ఉపయోగించేవారని ఆ శిలాశాసనం మీద రాయబడిన దానిని బట్టి శాస్త్రవేత్తలు గమనించారు. అంతేకాదు, జోసెఫస్ కూడా మొదటి ఆలయములో తూర్పు వైపున మెట్ల గుండా అపవిత్రమైన వారు లోపలికి వెళ్ళడానికి ఉపయోగించేవారని తన రచనలలో రాశాడు. ఈ రాతిపైన గ్రీకు మరియు లాటిన్ భాషల్లో రాయబడిన హెచ్చరికలను మనము చూడవచ్చు.
అనేకసార్లు యేసుక్రీస్తు వారు ఈ బోర్డు దగ్గర నుండి తన శిష్యులతో పాటుగా రావడం పోవడం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. ఆ మందిరం యొక్క గోడ ప్రక్క నుండే హేరోదు స్ట్రీట్ అనే ఒక వీధి కూడా ఉండేది. ఆ వీధిలో రకరకాల షాపులు ఉండేవి. అక్కడ మందిరానికి సంబంధించిన అనేక రకాలైన వస్తువులు, పక్షులను, జంతువులను ఆ దుకాణాలలో విక్రయించేవారు. మందిరం మీద క్రీస్తు శకం 70వ సంవత్సరంలో ఆలయం మీద జరిగినటువంటి దాడి అనంతరము ఆలయం యొక్క రాళ్ళు ఆ స్ట్రీట్ మీద పడడం వలన అక్కడ దుకాణాలు, ఆ వీధి కనుమరుగైపోయాయి. ఆ తరువాత రాళ్లను తీసినప్పుడు హేరోదు స్ట్రీట్ను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అలా పడిపోయిన రాళ్లను గూర్చి యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 24వ అధ్యాయం 2వ వచనంలో చెప్పారు. ఇవన్నీ మీరు చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికిన మాట సత్యమైంది.